పల్నాడు జిల్లాలో ఏడు నియోజకవర్గ కేంద్రాల్లో postal ballot కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్ అన్నారు. ఆదివారం ఉదయం జిల్లాలోని పెదకూరుపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన postal ballot కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. ఉద్యోగులంతా ప్రశాంత వాతావరణంలో ఓటు వినియోగించుకుంటున్నారని ఆయన అన్నారు. ఎన్నికల విధులకు హాజరయ్యే ఉద్యోగులు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో postal ballot కేంద్రాల్లో ఓటు హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్ కోరారు.
ఇప్పుడు తెరుస్తారు, మనం కూడా తెరుస్తారు. లోపలికి వెళ్ళి తెరుస్తారు.
ఏం పేరమ్మా మీ పేరు? కొమ్మ అనిత. ఓకేనా? అనిత కొమ్మ. కొమ్ము, కొమ్మ కాదు కొమ్ము. ఏం పేరమ్మా? కొమ్ము కుమారా?
ఐదు ఆరు ఏడు తారీఖులు నిర్ణయించడం జరిగింది. సో ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు కానీ, ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకి ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా ఒక డిజిగ్నేటెడ్ సెంటర్ అన్నది పెట్టడం జరిగింది. అందులో పెదకూరపాడులో ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఇక్కడ మనం ఈ ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టడం జరిగింది. సో పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు అందరూ కూడా వస్తున్నారు, వాళ్ళ postal ballot వినియోగించుకుంటున్నారు. ఏడు సెంటర్స్లో కూడా సజావుగా జరుగుతుంది. అయితే postal ballot అన్నది ఏంటంటే కొంచెం ప్రాసెస్తో కూడుకుని ఉన్న పని. అంటే థర్టీన్ ఏ మీద డిక్లరేషన్ రాయాలి, గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టాలి, దాని మీద postal ballot సీరియల్ నెంబర్ రాయాలి, దాన్ని తీసుకొని అలాగే బ్యాలెట్ postal ballot కలెక్ట్ చేసుకొని దాన్ని సీక్రెట్ ఓటింగ్ కంపార్ట్మెంట్లో వేసిన తర్వాత ఇన్నర్ ఎన్వలప్లో పెట్టి ఈ రెండు కలిపి అవుటర్ ఎన్వలప్లో పెట్టి స్టిక్ చేసి అప్పుడు బ్యాలెట్ బాక్స్లో వేయాలన్నమాట. అలాగే సేమ్ పార్లమెంట్కి వేసిన తర్వాత అసెంబ్లీ కూడా చేయవలసి ఉంటుంది. అందువల్ల కనీసం అంత పర్ఫెక్ట్గా ఉంటేనే ఒక మూడు నిమిషాలైనా ఒక్కొక్కరికి పడుతుంది అనమాట. అంత కాస్త ఈ వర్క్ అది ఉంటుంది కాబట్టి అదే మేము ఇక్కడ ఏఐఎల్ఎంటేషన్ కూడా పెట్టి పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా పెట్టి ముందుగానే గైడ్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఇంకా స్పీడ్ అయ్యింది. అందరూ కూడా నైన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశారు. సాయంత్రం ఐదు వరకు అని చెప్పినా సరే సాయంత్రం ఐదు గంటలకి ఎంతమంది ఉన్నారో అందరి దగ్గర స్లిప్పులు తీసుకొని ఇది ఈ రోజు ఎవరెవరైతే ఇక్కడ ఫోటో మా postal ballot కోసం వచ్చారో వాళ్ళందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా వేసినంత వరకు కూడా ఈ సెంటర్ కొనసా కొనసాగుతుంది. ఈ రోజు అయిపోయిన తర్వాత అప్పుడు ఎలక్షన్ ఏజెంట్స్ are candidates వారి సమక్షంలోనూ అంతా క్లోజ్ చేసి దానిని స్ట్రాంగ్ రూమ్లో పెట్టడం జరుగుతుంది అనమాట. ఇంకొక పల్నాడు జిల్లాలో ఉన్న ఈ సిబ్బంది ఎవరైతే postal ballot అర్హులు ఉన్నారో వారందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఏ రోజు ఇచ్చామో ఆ రోజే రా వచ్చి ఓటు వేయాలని కాదు. ఈ ఐదు ఆరు ఏడు ఎనిమిదో తారీఖుల్లో ఈ ఈ మూడు నాలుగు రోజుల్లో కూడా ఇక్కడ postal ballot సెంటర్స్ ఉంటూనే ఉంటాయి. సో మీరు ఈరోజు వీలు కాకపోయినా సరే ఈ మిగిలిన మూడు రోజుల్లో కూడా వచ్చి ఓటు వినియోగించుకోవచ్చు. దీనికోసం ఒక హెల్ప్ డెస్క్లు కూడా మేము ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. మీకు ఏదైనా డౌట్ ఉంటే తక్షణం ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే అక్కడ మీకు ఏదైనా సందేహం కానీ ఏదైనా డౌట్ కానీ ఉంటే ఆ హెల్ప్ డెస్క్ ద్వారా మీకు సమాచారాన్ని ఇస్తారు.